ఈ నెల పదకొండవ తేదీన మాజీ మున్సిపల్ స్వర్గీయ దాసరి నారాయణరావు అరవై వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నట్టు సూర్యబలి సంఘం జిల్లా అధ్యక్షుడు దాసరి కృష్ణారావు తెలిపారు.
వైస్ చైర్మన్.
స్థానిక ఆరామ క్షేత్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు.
తల్లి పదకొండవ తేదీ జరిగేటువంటి అరవై వర్ధంతి సభకు మేము ఎంపీ గారిని పిలిచాము, మాగుంట సుబ్బ మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని, అలాగే ఎమ్మెల్యే గారిని జనార్దన్ గారిని కూడా పిలిచాము. తర్వాత మన మేయరు గంగాడ సుజాత గారిని కూడా పిలిచాము. ఒక తర్వాత నూకసాని బాలాజీ గారు, ఆంధ్రప్రదేశ్ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్, ఆయన మా ఫ్యామిలీకి చాలా దగ్గర, అందువల్ల ఆయన్ని కూడా పిలిచాము. సో పెద్దలందరూ అంటే రాజకీయాలు కాకపోయినా కొంచెం ఇది ఉన్నటువంటి పిలిచాము. తర్వాత చదల చదలవాడ అరవింద బాబు గారు, నరసరావుపేట ఎమ్మెల్యే గారు, ఆయన సూర్యబలి సంఘం, అందువల్ల ఆయన తప్పకుండా వస్తున్నారు.
చదలవాడ అరవింద బాబు గారు ఎమ్మెల్యే.
తర్వాత మాకు ఈ సూర్యబలి సంఘానికి మొట్టమొదటిగా రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నటువంటి దాసరి కేశవులు గారు, తర్వాత డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి గారని నరసరావుపేటలో లంగ్స్ స్పెషలిస్ట్ డాక్టర్, శ్రీశైలం అన్నదాన సత్రానికి ఆయన అధ్యక్షుడు, ఆయన కూడా వస్తున్నారు. తర్వాత మన ఒంగోలులో ఐపీఎస్ సోమేశ్వర శ్రీధర్ బాబు గారు, అడిషనల్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్, ఆయన కూడా మావాడే, ఆయన వస్తున్నారు. తర్వాత సిద్ధాబత్తుని సూర్యప్రకాశ్రావు గారని చీరాల, శ్రీశైలం నిత్యాన్నదాన సత్రం యొక్క సెక్రటరీ. చివరిగా దాసరి వెంకటేశ్వర్లు గారని ప్రకాశం జిల్లా సూర్యబలి సంఘం అధ్యక్షులు, అలానే శ్రీశైలం అన్నదాన సత్రానికి ఉపాధ్యక్షులు. సో మెయిన్గా వీళ్ళని పిలిచాము. తర్వాత లోకల్గా చాలామంది లీడర్స్ వస్తున్నారు. స్టేజ్ మీద మెయిన్గా వీళ్ళు మనకు కనపడతారన్నమాట. సో ఆ రోజు కార్యక్రమం పదకొండు గంటలకు అనుకున్నాము. ఒక అరగంట అటు ఇటు అయినా మొదలు పెట్టేసి త్వరగా ముగించేసి, ఎండ రోజులు కాబట్టి ట్వెల్వ్ థర్టీ ఆ ప్రాంతాలు లంచ్ కూడా ఏర్పాటు చేస్తాం. శివరాం.
ఈ రోజుల్లో తల్లిదండ్రులకు పట్టెడు అన్నం పెట్టడమే కరువైనటువంటి ఈ రోజుల్లో అరవై సంవత్సరాల నాడు పరమపదించిన తండ్రి పేరట ఆ విలువలు తెలియజేస్తూ ఆరామ క్షేత్రం పైన ఒక భవన నిర్మాణం నిర్మించి తండ్రి పేరిట నిర్మించి సూర్యబలిజ ఆరామ క్షేత్రానికి అంకితం చేయటం అనేది ఈ రోజులో ఆ దాసరి నారాయణరావు యొక్క సంతతి కృష్ణారావు గారి అధ్యక్షం జరగటం నిజంగా అభినందనీయం, ఆదర్శనీయం. సంస్కృతి అంతరించిపోయే రోజుల్లో మళ్ళా వీళ్ళు పునరుద్ధరణ చేస్తే, వీళ్ళ మార్గదర్శకంలో యూత్ మొత్తం నడిచి ఈ విధంగా చేస్తే దేశం సుసంపన్నమై సమాజం నైతిక విలువలతో ఉంటుంది. నైతిక విలువలతో ఉంటే అది కొన్ని అన్ని విలువలు వస్తాయి, వైజ్ఞానికంగా ఆర్థికంగా రావటానికి అవకాశం ఉంటుంది. అందువలన వీళ్ళ యొక్క దీన్ని అభినందిస్తూ వీళ్ళ మార్గంలో రేపు అందరూ నడవాలని, రేపు జరగబోయే కార్యక్రమానికి అందరూ విచ్చేసి.